నిజామాబాద్ ఆరు కిలోమీటర్లు నడుచుకుంటూ వెళ్లి చదువుకున్నానన్నారు జిల్లా జడ్జి. చదువుకోవటానికి చిన్నప్పుడు ఆరు కిలోమీటర్లు నడుచుకుంటూ వెళ్లినట్లు నిజామాబాద్ జిల్లా ప్రధాన న్యాయమూర్తి G.V.N. భరతలక్ష్మి తెలిపారు. జిల్లా పోలీస్ శాఖ ఆధ్వర్యంలో ఓ స్కూల్లో నిర్వహించిన ఫ్రీ సమ్మర్ క్యాంపు ముగింపు కార్యక్రమంలో ఆమె మాట్లాడారు. విద్యార్థినులతో మాట్లాడుతూ తమ స్వీయ అనుభవాలను వివరించారు. క్యాంపులో నేర్చుకున్న విషయాలు సద్వినియోగం చేసుకోవాలని సూచించారు.
నెక్స్ట్ సమ్మర్లో బాయ్స్ కూడా సెల్ఫ్ డిఫెన్స్. మీరింత ఎక్విప్ అయిపోయారు కదా, మరి బాయ్స్ కూడా ప్రొటెక్షన్ కావాలి కదా. సో నెక్స్ట్ టైం బాయ్స్కి స్పెషల్గా పెట్టాలి, మిమ్మల్ని దృష్టిలో పెట్టుకోండి. తర్వాత ఏంటంటే పిల్లలకి జనరల్గా ఆడపిల్లలకి వచ్చే ప్రాబ్లమ్స్ ఏంటంటే ఈవ్టీజింగ్. స్కూల్కి వచ్చేదారిలో పోయేదారిలో, కాలేజీకి వచ్చేదారిలో పోయేదారిలో ఎవరో వీలేయడమో, లేకపోతే మనల్ని ఫాలో చేయడమో, ఇంకేదో పిచ్చి పిచ్చి వ్యవహారాలన్నీ చేస్తూ ఉంటారు. మనం ఊరుకుంటామా? ఇప్పుడు ఏం చేస్తాం? దగ్గరకు వస్తే లాగి పెట్టి కొడతాం, లేదా ఇంకో పెచ్చి వేషాలు వేస్తే షీ టీమ్కి కాల్ చేస్తాం. తెలిసిపోయింది కదా మనకి ఏం చేయాలో. అందుకోసమే ఈ సమ్మర్ క్యాంపులు. ఏ పరిస్థితిలో మనం ఏం చేయాలి. చిన్నప్పుడు నేను హై స్కూల్ చదివేటప్పుడు మా ఊళ్ళో స్కూల్ ఉండేది కాదు. ఒక బ్యాగ్లో పుస్తకాలు పెట్టుకొని భుజానికి వేసుకొని ఆరు కిలోమీటర్లు వెళ్ళి పక్క విలేజ్కి వెళ్ళి చదువుకొని మళ్ళీ ఆరు కిలోమీటర్లు వెనక్కి. ఎలాగా వాక్ చేసుకుంటూ నడుచుకుంటూ, మధ్యలో వాక్ ఉండేది, మళ్ళీ అందులో ఏదో ఒకటి అవతల పోవాలి. ఏమన్నా తేడా వస్తే మేడం ఇవాళ కనిపించేది కాదు. అలాగే చదువుకున్నాం అంత కష్టపడి. అయితే పోయేటప్పుడు కొంతమంది మగపిల్లలు మమ్మల్ని తెగ ఏడ్పించేవాళ్ళు. ఇక్కడి నుంచి స్కూల్ పోయేదాకా ఏడ్పించేవాళ్ళు, మళ్ళీ స్కూల్ స్కూల్ విడిచిపెట్టుకొని ఇంటికి వచ్చేదాకా ఏడ్పించేవాళ్ళు. ఇది ఈవ్ టీజింగ్ అనే విషయం నాకు ఇప్పుడు అర్థమైంది, అప్పుడు అర్థం కాదు. అప్పుడు నాకు అర్థమైంటే నేను కూడా పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చేదాన్ని వాళ్ళ మీద. తర్వాత మనకి ఈ స్కూల్స్లో కానీ కాలేజెస్లో కానీ లేకపోతే బీటెక్లో కానీ ఎంబీఏలో కానీ ఐఐటిలో కానీ మనకి ఏ ఈ చదువులన్నీ దేనికోసం? కెరీర్ కెరీర్ బిల్డప్ చేసుకోవడానికి, మీకు మంచి మంచి ఉద్యోగాలు రావడానికి, మంచి మంచి ఉద్యోగాలు వచ్చి మీరు హ్యాపీగా ఉండడానికి. మరి క్యారెక్టర్ క్యారెక్టర్ బిల్డప్ ఎవరు చేయాలి?
అది main first first thing character buildup, next one career buildup. మనం క్యారెక్టర్ బిల్డప్ చేసుకుంటే ఆటోమేటిక్గా కెరీర్ బిల్డప్ అయిపోతుంది. క్యారెక్టర్ బిల్డప్ అనేది మనం ఇట్లాంటి ప్రోగ్రాముల ద్వారా, మంచి మంచి ప్రోగ్రామ్స్ చూడటం ద్వారా, ఆచరించడం ద్వారా సొసైటీలో ఏది మంచి ఏది చెడు అనేది అందరికీ తెలుసు, కానీ పాటించం. మనకెందుకులే, పక్కనున్నవాడికి రూలు మనకు కాదు అని అనుకుంటాం. కానీ ఇట్లాంటి ప్రోగ్రామ్స్ వచ్చినప్పుడు మీరు ఖచ్చితంగా యూటిలైజ్ చేసుకోవాలా. మీ తర్వాత క్లాసెస్ వాళ్ళకు ఉన్నారు కదా, వాళ్ళకి చెప్పాలి నెక్స్ట్ సమ్మర్లో ఇలా ఉంటుంది, మీరు వెళ్ళి జాయిన్ కండి అని. సో ఇట్లాగా మీరు కొంతమంది చెప్పడం వల్ల ఏంటంటే వాళ్ళు కూడా వచ్చి జాయిన్ అవుతారు. ఈ క్యారెక్టర్ బిల్డప్ అనేది మీకు జీవితకాలం పనికొస్తుంది.
ఫోన్ చేసి నీకు గుర్తుందని చెప్పు. పంప ఫోన్ చేయి.
తర్వాత
మీటింగ్ నడుస్తుంది, బాగుండదు.
మనము